హలో అండి, బాగున్నారా? ఈరోజు వంటకం ఏంటా అని ఆలోచిస్తున్నారా? అదేనండి egg fried rice. ఈ పేరు వినగానే ఎవరికైనా నోరూరాల్సిందే. ప్రతి ఒక్కరు ఇష్టంగా తినే రెసిపీ ఇది. కానీ ఎప్పుడూ ఒకేలాగా తింటే బోర్ కొడుతుంది కదా. అలా అని రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఈరోజు egg fried rice in Korean స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ యొక్క బ్యూటిఫుల్ స్పెషాలిటీ ఏంటంటే it's so yummy and so tasty recipe అండి. అయినా చాలా ఈజీగా అలానే చాలా క్విక్గా అయిపోతుంది. ఎప్పుడైనా స్పైసీగా ఫ్లేవర్ఫుల్గా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీ పర్ఫెక్ట్ మ్యాచ్ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ egg fried rice in Korean స్టైల్లో చేసేద్దాం పదండి. ముందుగా ఈ రెసిపీకి ఒక నాలుగు ఎగ్గులను తీసుకుందామండి. ఈ నాలుగు ఎగ్గులను తీసుకున్న తర్వాత ఒక రెండు ఎగ్గుల్ని తర్వాత ఎక్కడ వేయాలో చూపిస్తాను. ముందుగా రెండు ఎగ్గుల్ని తీసుకుందాం. ఒక బౌల్లో ఆ రెండు ఎగ్గుల్ని పగలగొట్టి ఇట్లా వేసుకుందామండి. దీనికి ఏమీ వైట్ ఎల్లో అని ఏం సపరేట్ చేయక్కర్లేదు, ఎగ్ మొత్తం వేసేసుకోవచ్చు. ఇట్లా వేసుకున్న ఎగ్గుల్ని స్పూన్తో కాకుండా ఫోర్క్తో ఇలా గిలక్కొడితే బాగా అసలు చాలా బాగా మిక్స్ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోతుందో. బాగా మిక్స్ అయిపోయినట్టు ఆమ్లెట్కి మనం వేస్తాం కదండి, అలా బాగా గిలక్కొట్టుకుని అప్పుడు ఏంటంటే అది సాఫ్ట్గా అవుతుందండి. దీనిలో ఒక టేబుల్ ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ వేయాలండి. ఈ గిలక్ కొట్టడం మాత్రం ఆపకూడదు, ఇట్లా గిలక్ కొడతానే ఉండాలి. ఈ ఎగ్లో ఏంటంటే కంప్లీట్గా మిక్స్ అవ్వాలండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందామండి. ఈ పెప్పరు సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్ని అసలు ఎంత బాగుంటే అంత బాగా గిలక్ కొట్టుకుని మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ ఉందండి. ఇది ఒక హాఫ్ కిలో రైస్. ఇది ఈ హాఫ్ కిలో రైస్ని బాగా ముందుగానే ఉడికించుకున్నాం కదా, నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్లో ఏం సాల్ట్ అట్లా ఏం వేయలేదండి, ఒత్తి రైసే. ఇప్పుడు మనం గిలకొట్టి పెట్టుకున్న ఈ ఎగ్ని అందులో వేసి ఇప్పుడు వేసేసాం కదండి, దాన్ని బాగా రైస్ అంతటికి అతుక్కునేటట్టుగా బాగా మర్దనా చేయాలండి. అలానే పిసకమాకండి, జస్ట్ కలపండి అట్లా బాగా. చేత్తో ఎందుకు కలుపుకోవాలంటే ఆ ఏదైతే ఎగ్ వేసామో అది ప్రతి మెతుక్కి కూడా బాగా అతుక్కునేటట్టు ఉండాలని చెప్పి నేను అట్లా చేత్తో కలుపుతున్నానండి. సో మంచిగా కలుపుకొని దాన్ని పక్కన పెట్టుకుంటామండి. తర్వాత ఒక కడాయి తీసుకుని దానిలో కొంచెం నేను అది నువ్వుల నూనె వేసానండి. నువ్వుల నూనె వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పి వేశాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులండి, తెల్ల నువ్వులు బాగా తొక్క తీసి కడిగిన ఉంటాయి కదండి, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఆ తెల్ల నువ్వుల్ని వేసాను. ఇంకా మనం పెట్టుకున్న పక్కన పెట్టుకున్న రెండు ఎగ్గులు ఉన్నాయి కదండి, ఆ రెండు ఎగ్గుల్ని ఇప్పుడు దీనిలో వేసానండి. ఈ నువ్వులు కొంచెం బాగా వేగిపోయిన తర్వాత మనం ఉంచి పెట్టుకున్న నాలుగు ఎగ్గుల్లో రెండు ఎగ్గులు అక్కడ వాడాం, ఇంకో రెండు ఎగ్గుల్ని ఇక్కడ వేస్తున్నామండి. ఈ రెండు ఎగ్గుల్ని ఇక్కడ వేసుకున్నాం అన్నమాట.
వేసుకుని ఇప్పుడు దీన్ని మంచిగా మళ్ళీ ఆమ్లెట్ లాగా దీన్ని కూడా బాగా ఉడకనివ్వాలండి. అలానే ఆమ్లెట్ చేయమాకండి, ఇప్పుడు కలిపేస్తున్నాను. అదిగోండి, ఇలా కలిపేసుకుని మంచిగా స్మూత్గా దాన్ని బాగా వేగనివ్వాలండి. హై ఫ్లేమ్లోనే వేగనివ్వాలి దీన్ని. లో ఫ్లేమ్లో పెడితే అది ఎప్పటికీ చాలా టైం పడుతుంది, సరిగ్గా రాదండి. అందుకని హై ఫ్లేమ్ పెట్టుకుని మంచిగా దీన్ని చేసేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఇది ఈ ఈ egg fried rice చేసినప్పుడు ఏంటో తెలుసా అండి, మీకు అనిపించవచ్చు ఈ నువ్వులు ఎందుకు వేసామా అని. ఈ నువ్వులు వేడి చేసినప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఇది చూడండి బాగా వేగిపోయింది. దీనిలో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పెప్పరు, ఈ రెండు ఎగ్గులకి సరిపడా వేసుకోవాలి కదండి, అది వేసేసుకున్నాము. అట్లాగే నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కుని వేసుకోవాలండి, లేదా గుండ్రంగా అయినా చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవచ్చు. నేనేంటంటే అలవాట్లో సన్నగా పొడుగ్గా కోసుకుంటాను. అలాగే ఒక మూడు వెల్లుల్లి క్లోవ్స్ ఉంటాయి కదండి, వాటిని సన్నగా తరుక్కుని అది కూడా వేసేసుకున్నామండి. ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం ఫ్లేము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇది బాగా ఈ పచ్చిమిరపకాయలు కానీ అందులో ఉన్న నువ్వులు కానీ అందులో అవన్నీ కూడా ఈ ప ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ని యాడ్ చేస్తామండి. దీనికి కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ని కొంచెం ఉంచి పెట్టుకున్నాను లాస్ట్లో గార్నిషింగ్ చేసుకోవడానికి. కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఇవి కూడా బాగా ఫ్రై అయినంత వరకు వేయిస్తున్నామండి. అబ్బా, నువ్వులేసి వేయించడం వల్ల అబ్బా ఏం వాసన వస్తుందండి, చాలా మంచి వాసన వస్తుందండి. ఈ వాసనకే తినేయాలని అన్నంత ఇదిగా అనిపిస్తుంది. మీరు కూడా చేసేటప్పుడు డెఫినెట్గా ఫీల్ అవుతారు సుమా, అబ్బాబ్బాబ్బా ఏం బాగుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసి దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉందామండి. ఈ కొత్తిమీరని కూడా వేసి, ఒకవేళ మీకు ఆయిల్ మరీ సరిపోదు డ్రైగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే రైస్లో కూడా కలవాలి కదండి, అందుకని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వచ్చిందండి అసలు ఇంగ్రీడియంట్, చిల్లీ గార్లిక్ పేస్ట్ అండి. ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుందామండి. ఈ పేస్ట్ నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నదే, అది నేను ఇంకో వీడియోలో ఎలా చేసుకోవాలనేది చేసి చూపిస్తాను. ఈ చిల్లీ గార్లిక్ పేస్ట్ అనేది వేయడం వల్ల ఈ ఈ రెసిపీకి ఈ ఫ్లేవరు, ఈ స్పైసీనెస్, ఈ కలర్, స్మెల్ ఇవన్నీ కూడా, అంటే ఈ ఒక్ అన్ని అన్ని ఇంగ్రీడియంట్స్ అండి, ఒకటి కాదు అన్నీ ఉన్న ఇంగ్రీడియంట్స్ వేస్తా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ని వేసుకుందామండి. ఇంకంతేనండి, ఇంకా వాసన పీల్చడం వర్ణనాతీతం అండి, అంత అద్భుతంగా ఉంటుంది. చేసేటప్పుడు మీరు కూడా ఫీల్ అవుతారండి దాన్ని, ఆ వాసన ఎంత అద్భుతంగా ఉందా అనేది. చేస్తుంటేనే తినేయాలనిపించేస్తుంది. ఇప్పుడు దీనికి మంచిగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఉడికించి దాంట్లో ఈ ఎగ్ని వేసి బాగా మసాజ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ రైస్ని ఇప్పుడు దీనిలో వేసుకుని ఫ్లేమ్ మాత్రం హైలోనే పెట్టాలండి. ఎట్టి పరిస్థితుల్లో ఫ్లేమ్లో ఫ్లేమ్ అనేది పెట్టకూడదు, బాగా హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకుని ఇంకా బాగా కలిపేసుకోవడమేనండి. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుని మీకు ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోండి, అంతే. కొత్తిమీర చల్లి ఇంకొకసారి బాగా కలిపి స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసుకున్నాక ఇంకొకసారి బాగా కలుపుకోండి. అంతే, వేడి వేడి ఎమ్మీగా spicy and tasty and super duper aromatic egg fried rice in Korean style ready. చూసారు కదండి ఈ నోరూరే egg fried rice. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి.